Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Kurnool జిల్లా వెల్దుర్తి మండలం బొమ్మిరెడ్డిపల్లి నుంచి రెండు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. ఫ్రెండ్స్, అన్ని వ్యవసాయ పనులు నేర్చుకున్న కోడెలు ఇవి, పాలపల్ల కోడెలు. బొమ్మిరెడ్డిపల్లి భాష గారు మనకి వీడియో పెట్టాడు, అమ్మకానికి పెట్టాడు ఫ్రెండ్స్ మన ఛానల్కి. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. ఇంకా ఇలాంటివి వ్యవసాయం కోడలు, పందెం కోడలు ఏవైనా ఒంగోలువి, నాటు కానీ ఏమైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వివరాల కోసం రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. Thank you.